విశ్వం ఉంటుంది. ఈ సూర్యుడు కనబడతాడు, చంద్రుడు కనబడతాడు, ఈ నక్షత్రాలు కనబడతాయి. మీరు ఆగిపోయి సోమరులు నిష్ఫలులుగా మారితే ఈ విశ్వం ఉండదు, మీరు ఉండరు. ఇది క్లైమాక్స్, మర్చిపోకండి. మీ జననం నుంచి మరణం వరకు ఏం చేయాలో తాతయ్య కొన్ని మాటల్లోనే చెప్పాడు. ప్రతి జననం వెనుక దేవుని సంకల్పం, ఆ సంకల్పం వెనక సమాజం కోసం నువ్వు చేయవలసిన విశ్వ వినాశనానికి ముందు పని అయిపోతుంది. ఇదంతా దీని గురించి మీరు ఆలోచించకండి, అయిపోతుంది. దేవుడిచ్చిన ఈ జన్మ, ఇంకా మరో జన్మ లేదు మనకి, మరో లోకం ఉందంతే, అక్కడికి వెళ్ళిపోతాం. కనుక పని మన ముందు ఉంది. మీ శరీరం ముందు మీరు నిలబడింది ఈ ఏడు వందల కోట్ల కోసం. ఒక మాట నేను అంటాను, మళ్ళా మీకు చెప్తాను, ఏడు వందల కోట్ల మంది కోసం నేను పుట్టానే తప్ప ఏడు వందల కోట్లలో నేను కూడా అందులో ఒక సభ్యుడిని మాత్రం నేను ఎప్పుడు చెప్పను. ఈరోజు ఒక మంచి మాట, ఏడు వందల కోట్ల మందిలో మీరు పుట్టలేదు, ఏడు వందల మంది కోట్ల కోసం మీరంతా పుట్టారు. ఇది మీ తాత, ఇది మీ జీవితాశయం, మర్చిపోకండి. ఇది మీ జీవితాశయం. ఈ మాట ఎప్పుడు మీరు చచ్చిపోయినంత వరకు మర్చిపోకండి. ఇది మీ పిల్లల పిల్లలకి నేర్పించండి. ఓకేనా? God bless you.
Thank you very much daddy, చాలా సంతోషం.